అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. పనులన్నీ యాంత్రికంగా యథావిధిగా సమయానికి తగ్గట్లుగా కంప్యూటర్లో ప్రోగ్రామ్ చేసి పెట్టినట్లుగా జరిగిపోతున్నాయి చాలా కాలంగా. అందుచేత ఆలోచించటానికి సృజించటానికి ఏమీ ఉండదు శారదకి. ఉదయం ఆరు గంటలకు లేచిన దగ్గర నుంచి వరుసగా మేట నొక్కుకోవటమే. ఉదయపు ఆఖరి మేట భర్తని కూతుర్ని వారి వారి పని ప్రదేశాలకు పంపి తలుపు వేసుకోవటం, మళ్ళీ భర్త భోజనానికి రావటం రెండు గంటలప్పుడు. అప్పటిదాకా పనేమీ ఉండదు. కిటికీ పక్కన ఊగే కుర్చీ ఉంటుంది. అలాగే ఆ కుర్చీలో కూర్చొని కిటికీలో నుంచి బయటికి చూసిన శారదని ఆశ్చర్యంలో ముంచివేస్తూ గేటు తీసుకుని లోపలికొస్తున్నాడు అన్నయ్య. శారద కళ్ళజోడు తీసి తుడిచిపెట్టుకుని చూసింది. సందేహం లేదు, అన్నయ్యే. అప్పుడలా జరిగిన తర్వాత అన్నయ్య రావటం ఆశ్చర్యమే కానీ ఆనందం కూడా కదా. చెమరుస్తున్న కళ్ళని పైట కొంగుతో తుడుచుకొని తలుపు తీసి ఎదురెళ్ళి అతని చేతిలో సంచి అందుకుంది. మంచినీళ్ళిచ్చి కుశల ప్రశ్నలు వేసింది. తాజాగా డికాషన్ తీసి కొత్త పాల ప్యాకెట్ కాచి వేడి డికాషన్లో పొంగే పాలు పోసి కాఫీని వెచ్చపెట్టకుండా ఇచ్చింది. అలా తాగటం ముందు నాన్నకి, ఆ తర్వాత అన్నయ్యకి, ఆ తర్వాత తనకి అలవాటు. పక్కింటి నౌకరిని బతిమలాడి రెండు బజార్లవతల ఉన్న స్టార్ హోటల్ నుంచి బిర్యానీ తెప్పించింది. గులాబ్జామ్ చేసింది. కుశల ప్రశ్నలు అడిగింది. అన్నయ్య కూడా కుశల ప్రశ్నలు అడిగాడు. కానీ నువ్వు వచ్చిన పనేంటన్నయ్యా, నిజంగా నన్ను చూడటానికే వచ్చావా అని ఎంత ప్రయత్నించినా అడగలేకపోయింది. నువ్వు చిక్కిపోయావమ్మా అని మాత్రమే అన్నాడు. వదిన ఎక్కువ నువ్వులు వేసి నేతిలో చేసిచ్చిన అరిసెలిచ్చాడు. సంచిలో నుంచి తీస్తుంటేనే ఘుమఘుమలాడే వాసన వచ్చింది. అరిసెలు చేయటం వదినకి అవ్వలేలా. రెండు గంటలకి శారద భర్త గోపాలరావు ఇంటికొచ్చాడు. వాళ్ళిద్దరూ ఆప్యాయంగా పలకరించుకున్నారు. హాస్యాలాడుకుంటూ భోజనాలు చేశారు. ఆ తర్వాత వచ్చి సోఫాలో కూర్చున్నారు. అన్నయ్యకి ఒక్కపొడి ఇచ్చి అన్నయ్య పక్కన కూర్చుంది శారద. భోంచేసిన తర్వాత ఆఫీస్కి బయలుదేరుతున్నాడు గోపాలరావు. అప్పుడు అన్నయ్య అన్నాడు, ఈ ఊళ్ళో మీకింత పెద్ద ఇల్లు ఉంది కదా, రేపో మాపో మీ చిన్నమ్మాయికి కూడా పెళ్ళైపోతే ఎప్పుడు ఎవరి దగ్గరికి పోవాలంటే అక్కడికి పోతారు కదా. ఈ భాగ్యానికి మీకు మా ఊర్లో ఇల్లెందుకు బావగారు, ఆ భాగం నాకివ్వండి, ధర కట్టి ఎంతైతే అంత ఇచ్చేస్తాను, లక్షైనా పర్వాలేదు. గోపాలరావు కాస్త ఆశ్చర్యపడుతూనే, మీ ఊరు కూడా ఇప్పుడు బాగా డెవలప్ అయింది కదా, లక్షేనా, ఇంకా ఎక్కువ ఉంటుందేమో అని అన్నాడు.
మీరు నేను అనుకోవటం ఎందుకు బావగారు? అక్కడున్న ధరలేమిటో మీరే వాకప్ చేసుకోండి. ఎంతంటే అంతే. ఆ డబ్బు శారద పేర ఫిక్స్డ్ వేసుకుంటే నాన్న దానికి ఒక ఆదాయం ఇచ్చినట్లుగా ఉంటుంది. పైగా ఆ రెండు గదుల మీద వచ్చే అద్దె కంటే బ్యాంకు వడ్డీ ఎక్కువగా వస్తుంది. సర్లేండి, తొందరేముంది, మీరు కాసేపు పడుకోండి, నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను, వచ్చాక మాట్లాడుకుందాం అని అంటూ హడావుడిగా వెళ్ళిపోయాడతను. శారదకి తెలుసు గోపాలరావు వ్యవహార దక్షుడని, దేనికి తొందరపడడు. ఆలోచించుకోవటానికి సమయం ఎలా తీసుకోవాలో అతనికి బాగా తెలుసు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు తనకి నాన్నిచ్చిన రెండు గదుల భాగం గురించి. తను అక్కడే కూర్చుంది. తనతో సంబంధం లేకుండా వాళ్లే మాట్లాడతారు, వాళ్లే నిర్ణయిస్తారు. గోపాలరావు వెళ్ళాక అన్నయ్య తనని కదిలిస్తాడేమో అనుకుంది శారద. కానీ అతను సోఫాలోనే పడుకొని నిద్రపోయాడు. శారద ఉండేది మహానగరము, అన్నయ్య ఉండేది శారద పుట్టి పెరిగి వచ్చిన పెద్ద పల్లెటూరులా ఉండే చిన్న పట్నము. అక్కడే నాన్న ఉద్యోగం చేశాడు. ఉద్యోగం మానేసి చిన్న వ్యాపారం చేశాడు. వ్యాపారం కలిసొచ్చి ఇల్లు కట్టాడు. కట్టడమే ఇంటిని రెండు భాగాలుగా కట్టాడు. నాన్న వ్యాపారాన్ని అన్నయ్య అందిపుచ్చుకున్నాడు. తమ్ముడికి చదువైపోయాక ఉద్యోగం వచ్చి తన భాగం అద్దెకిచ్చుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శారద ఉండే నగరానికి అన్నయ్య ఉండే పట్టణానికి బస్సులో వెళితే సుమారుగా మూడు గంటలు. బస్సులు ఎప్పుడూ ఉంటాయి. శారద మళ్ళీ ఊగే కుర్చీలో చేరి కళ్ళు మూసుకుంది. నిన్నటిదాకా బాగానే ఉందన్నాడు. పొద్దున ఉన్నట్లుండి గురక మొదలైంది. మాట లేదు, సైగలే. వెంటనే బయలుదేరిరా. గత రెండు నెలలుగా ఎప్పుడు ఫోన్ మోగినా ఇలాంటి వార్త వినటానికి సిద్ధపడే ఉంది శారద. నాన్నది మరణించదగ్గ వయసే. ఆ మాటకొస్తే ఆ వయసు కూడా కాస్త దాటిందనే చెప్పుకోవచ్చు. రెండు నెలలుగా లేవటం లేదు. వారానికొకసారి వెళ్ళొస్తూనే ఉంది. బాగా మగ్గిపోయిన పండు కొళ్లకుండా రాలిపోవటం. ఆయనకి అందరికీ కూడా విముక్తేనని నిబ్బరంగా ఆలోచించగలిగిన వయసు శారదకి వచ్చి కూడా చాలా కాలమైంది. అందుకే నిబ్బరంగా ఫోన్ పెట్టేసి స్టవ్ మీద సగమైన వంటని అంతే నిబ్బరంగా పూర్తి చేసి తన బట్టలు మందులు మర్చిపోకుండా సంచిలో సర్దుకొని మొగుడికి కూతురికి ఫోన్లో చెప్పేసి పక్కింటావిడికి తాళం చెవులిస్తూ, మా నాన్నకి ఆరోగ్యం బాగోలేదట, ఏమవుతుందో ఏమో అని చెప్పి వెళుతూ కాస్త మా వాళ్ళకి ఈ తాళం చెవి ఇవ్వండి అని అంది.
ఆవిడ తాళం చెవులు తీసుకుంటూ, ఓ అలాగా, పాపం, ఏదో ఆయన ఉంటే వారం వారం వెళ్ళొస్తున్నారు. ఇక ఆయన పోతే ఇక మీకు ఆ ఊరితో రుణం తీరిపోయినట్లే అని అంది. ఆ మాటకి గుండెలో ముళ్ళు గుచ్చుకున్నట్లుగా అయింది శారదకి. నాన్న పోతే ఇక ఆ ఊరు తను వెళ్ళదా? అన్నయ్య రమ్మనడా? ఎప్పుడైనా వెళితే సంతోషించడా? నాన్న పోకముందే దుఃఖం వచ్చింది. ఆయన పోతాడంటే రాని దుఃఖం ఆ ఊరితో రుణం తీరిపోతుందంటే ఎందుకొచ్చింది? శారద వెళ్లే వరకు ఆయన పోలేదు. శారదని చూసి దగ్గరికి వెళితే చెయ్యి పట్టుకున్నాడు. ఏదో సైగ చేశాడు. కళ్ళల్లోకి నీళ్ళొచ్చాయి ఆయనకి. తనే పవిట చెంగుతో తుడిచింది. సాయంత్రానికి అంతా అయిపోయింది. అది హఠాన్ మరణము. పిన్న వయసు కాదు కనుక వెంటనే ఎవరి పనుల్లోకి ఏర్పాట్లోకి వాళ్ళు ప్రవేశించారు. అంత్యక్రియల వరకు కాస్త గంభీరంగా ఉన్న వాతావరణం ఆ పైన తేలికైంది. కబుర్లు కూడా మొదలయ్యాయి. అమ్మ పోయి ఇరవై సంవత్సరాలైంది. ఆమె హఠాత్తుగా పోయింది. అప్పుడు మరణాన్ని ఇంత గంభీరంగా నిబ్బరంగా తీసుకోలేకపోయింది శారద. అనుకోని ఆ సంఘటన ఆమెను బాగా కలచివేసింది. దుఃఖం వరదై వెల్లువైంది. అంతేకాదు, ఆమె చేత చేయించుకోవటమే కానీ ఆమెకి తనేమీ చెయ్యలేదు అనే అపరాధ భావం గుండెలో సెలవేసింది. ఇప్పటికీ ఆ బాధ ఉంటుంది. తన ఆవేదన, తన అనుభవాలు అన్నీ అమ్మతో పంచుకునేది శారద. ఆమె అదంతా ఓపికగా విని, అన్నీ అవే సర్దుకుంటాయి శారద, కాలం గడిచే కొద్దీ, నువ్వేమీ పట్టించుకోకు, నీ పని నువ్వు చేసుకో అనేది. అది ఎంతో ఊరటగా ఉండేది. శారదకి అమ్మ పోయాక దాదాపు మోగదైపోయింది. ఎక్కడ పుట్టిన భావం అక్కడే ఎగిరిపోయేది. తననే తను ఒక యంత్రంలా మలుచుకుంది. నాన్నతో చనువు, సాన్నిహిత్యం అంతగా ఉండేవి కావు. కానీ ఈ మధ్యకాలంలో దాదాపుగా పదేళ్లుగా ఆయన తనకి దగ్గరయ్యాడు. మంచం పట్టాక ఒక వారం తను వెళ్ళకపోయినా వెంట వెంటనే ఫోన్ చేయించేవాడు. తన మంచం మీదే కూర్చోమనేవాడు. ఆయనే ఎక్కువగా మాట్లాడేవాడు. శారద చిన్నప్పుడు ఎక్కువే మాట్లాడేది. ఆ తర్వాత మితభాషి అయింది. ఆ తర్వాత మౌనమే ఆమె భాష అయింది. అవసరమైతే తప్ప నోరు విప్పటం మానేసింది. నాన్న మాట్లాడితే వినటం ఆమెకు బాగుంటుంది. తన కూతుర్లు మాట్లాడినా వినటం ఆమెకు బాగుంటుంది. కానీ వాళ్ళకిప్పుడు తనతో మాట్లాడేందుకు సబ్జెక్టు దొరకటం లేదంటున్నారు. గోపాలరావు ఎప్పుడూ హడావుడిగానే ఉంటాడు. ఎప్పుడైనా మాట్లాడతాడు. వినటం అలవాటైంది. అమ్మ పోయే వరకు అంతా కలిసే ఉండేవాళ్ళం. ఆ తర్వాత ఎవరి భాగం వాళ్ళకి పంచేశారు. తమ్ముడు తన భాగాన్ని అద్దెకిచ్చుకొని వెళ్ళిపోయాడు. ఉన్నట్లుండి నాన్న ఉత్తరం వైపు ఖాళీగా ఉన్న స్థలంలో రెండు గదులు వేశాడు. అక్కడ ఎందుకు నాన్నా అని అన్నయ్య ఎంత చెప్పినా వినలేదు. అన్నయ్య భాగం పక్కన ఉన్న ఖాళీ స్థలంలో ఒక పక్కగా వేశాడు. ఒక గదికి ఆనుకుని బాత్రూం కూడా కట్టించాడు. ఆ రెండు గదుల చుట్టూ దడి కట్టించి లోపల మొక్కలు వేశాడు. అదొక భాగంలా తయారైంది. తన బీరువా, తన మంచము, తన సామాన్లు అన్నీ అందులోకి చేర్చుకున్నాడు. నిన్ను మేము సరిగ్గా చూడటం లేదని నువ్విలా చేశావా నాన్నా అని అన్నయ్య అలిగాడు. మీరు నన్ను చూసేదేమిట్రా, నేను బాగానే ఉన్నాను కదా, ఇంకా మన షాప్కి వస్తున్నాను, కాస్తో కూస్తో సంపాదిస్తున్నాను కూడా. నాకు ఇలా విడిగా ఉండాలి అని అనిపించింది. అంతే, అమ్మ లేకుండా అక్కడ ఉండలేను అని అన్నాడు. కాఫీలు భోజనాలు అన్నీ అక్కడికే పంపించేది వదిన. మనవళ్ళు మనవరాళ్ళు తాతయ్య గదిలోనే పడుకునేవాళ్ళు. ఇదిగో మూడు నెలల నాడే అన్నయ్య నాన్నని తన భాగంలోకి మార్చాడు. ఆ గదులకి తాళం వేశారు. ఆ చిన్నిల్లంటే శారదకి చాలా ఇష్టంగా ఉండేది. తను వెళ్ళినప్పుడల్లా దాన్ని శుభ్రంగా దులిపి సర్దేది. దడి పక్కన మందార చెట్టు, మల్లె చెట్టు కూడా వేసింది. కర్మకాండలకి బడ్జెట్లు వేశారు కొడుకులు. చెరో సగమన్నారు. అంతా బాగానే జరిగింది. ఊరంతా భోజనాలు పెట్టారు. ఆ భోజనాల్లోకి నాన్నకిష్టమని తనే స్వయంగా దగ్గరుండి నువ్వులు ఎక్కువగా వేసి నేతి అరిసెలు వడ్డించింది. వదిన తనకి తమ్ముడికి కూడా ఇవ్వాలని కాస్త ఎక్కువగానే వండించింది. ఒక స్టీల్ టిఫిన్ క్యారియర్లో సర్దించి, ఇదిగో శారదా, ఇవి నీకు, మళ్ళీ మిగులుతాయో లేదో అని ముందే తీసి పెట్టాను అని చెప్పింది. పెదకర్మ కూడా అయిపోయింది. నాన్న ఫోటోకి లామినేషన్ చేయించి గంధము బొట్లు పెట్టి దండను కొని వేశాడన్నయ్య. ఫోటోని ముందు గదిలో మేకుకు తగిలించాడు. భోజనాలకు వచ్చిన వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. వదిన తల్లిదండ్రులు, తమ్ముడి అత్తమామలు మాత్రమే మిగిలారు. సాయంత్రం నాలుగవుతూ ఉండగా పెరట్లో ఆరేసిన తువ్వాలు మర్చిపోకుండా తెచ్చుకుని మడత పెట్టి సంచిలో పెట్టుకుంటూ, ఇక నేను బయలుదేరతాను వదినా అని అంది శారద. నువ్వు రేపు వెళ్ళొచ్చులే ఉండు, ఇదిగో మన మావయ్యని రామబ్రహ్మాన్ని కూడా రమ్మన్నాను, వాళ్ళెదుట నాన్న బీరువా తీద్దాం అని అన్నాడన్నయ్య. బీరువాతో నాకేం పని అన్నయ్యా అని అంది శారద. కాదులేమ్మా ఉండు, నేను చెప్పాగా అని అంది వదిన. రామబ్రహ్మం నాన్న దగ్గర ఎప్పుడూ వచ్చి కూర్చొని కబుర్లు చెప్పేవాడు. నాన్నకి ఏదైనా పని చేసి పెట్టేవాడు. శారదకి ఫోన్ చేస్తూ ఉండేవాడు. ముసలాయన ఎవరికి కావాల్సింది వాళ్ళకి అప్పుడే ఇచ్చాడు. ఇంకేముంటుంది అందులో నా ముఖం అని అంది వదిన తల్లి. ఏమో ఏముందో చూస్తే తెలుస్తుంది కదా అని అన్నాడు తమ్ముడి మామయ్య. ఇంతలో రాంబ్రహ్మం వచ్చాడు. వచ్చిన రాంబ్రహ్మం చేతిలో ఏవో కాగితాలు ఉన్నాయి. అతనొక్కడే రాలేదు, ప్లేడర్ గారిని వెంట తెచ్చాడు. ఆ ప్లేడర్ గారు కూడా అందరికీ తెలిసినవాడే. ఇప్పుడెందుకు వచ్చాడో ఎవరికీ తెలియలేదు. బీరువాలో నాన్న బట్టలున్నాయి, అమ్మవి రెండు చీరలున్నాయి. ఇరవై ఏడేళ్లుగా ఆయన దాచుకున్నవి అవి. ఒక చిన్న సంచి కూడా ఉంది. ఆ సంచిలోనే ఉంది అసలు విషయం. ఇదేమిటి అన్నాడన్నయ్య. అవును, ఇదిగో దాని తాలూకు అసలిది. మీ నాన్న ఈ భాగాన్ని శారద పేర రాయించి నిరుడే రిజిస్ట్రేషన్ చేయించాడు. తాను పోయాక మాత్రమే ఈ కాగితాలు శారదకి ఇవ్వమని నాకు చెప్పాడు. అందుకు సాక్ష్యం ఈ ప్లేడర్ గారే అని అన్నాడు రామబ్రహ్మం. అన్నయ్య కాగితాలు మళ్ళీ మళ్ళీ చదివాడు. తమ్ముడు కూడా చదివాడు. ప్లేడర్ పెద్దగా చదివాడు. అప్పట్లోనే పెళ్లికి యాభై వేల రూపాయల కట్నమిచ్చాడు. పాతిక సవర్ల బంగారం పెట్టాడు. మళ్ళీ తల్లి నగలలో భాగం పెట్టాడు. ఇప్పుడు ఇంట్లో భాగం కూడా రాసిచ్చాడన్నమాట. అదృష్టమంది వదిన తల్లి. నాన్న తనకి ఏం పెట్టాడో తనకన్నా ఆవిడికి బాగా గుర్తున్నందుకు సంతోషపడింది శారద. వదిన, తమ్ముడు, మరదలు ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయారు. వాతావరణం మళ్ళీ గంభీరంగా మారిపోయింది. అమ్మ చీరలు రెండు తీసి ఇవి కావాలంటే తీసుకెళ్ళు అని తన ఒళ్ళో పడేశాడు అన్నయ్య. అన్నయ్య గొంతు ఇందాకట్లా లేదు. బీరువా తెరిచే కార్యక్రమం ముగియగానే శారదని పట్టించుకోకుండా ఎవరి మటుకు వాళ్ళిద్దరూ ఇద్దరుగా చీలిపోయి గుసగుసలు ప్రారంభించారు. అప్పటికే చీకటి పడింది. రాంబ్రహ్మం గారు తన దస్తావేజులు అప్పజెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ దస్తావేజులు శారదకి సంతోషాన్ని సంభ్రమాన్ని కలిగించలేదు. పైగా పక్కింటావిడ అన్నమాటలు పదే పదే గుర్తుకొచ్చాయి. ఇక నీకా ఊరితో రుణం తీరినట్లే. ఎందుకిలా చేశాడు నాన్న? కొన్నాళ్లుగా నాన్న బాధపడుతున్నాడని శారదకి తెలుసు. తను చదువుకుంటానంటే చదివించక గోపాలరావుకిచ్చి పెళ్లి చేసినందుకు గోపాలరావు తల్లి మొదట్లో తనని వేధించినందుకు అన్నిటికీ కారణం తనేనేమోననే ఎందుకో మరి ఏదో సరిదిద్దుకోవాలి అని అనుకున్నాడని అర్థమవుతుంది. కానీ ఆయన ఈ దిద్దుబాటు ఎవరికీ సంతోషం కలిగించలేదు సరికదా, తనని తన వాళ్ళకి మరింత దూరం చేసింది. నిన్నటి వరకు కబుర్లతో నవ్వులతో పెళ్లివారిలా ఉన్న ఆ ఇల్లు ఆ రాత్రి నిజంగానే ఆ ఇంట్లోని వ్యక్తి మరణించినట్లుగా విషాదాన్ని పులుముకుంది. అప్పటి వరకు పది మంది మధ్యలో ఉన్న శారద ఆ రాత్రి మళ్ళీ తన ఒంటరితనాన్ని అర్థం చేసుకుంది. ఆ ఇంట్లో తన బాల్యం, ఆ ఇంట్లో తన కౌమార్యం, ఆ ఇంట్లో తన యవ్వనం, అక్కడ తన పరుగులు నడకలు, తన పాటలు, తన పాఠాలు. రోజుకొక తీరుగా ఎదిగే కొమ్మలకి మొక్కలు వేసి పువ్వులు పూస్తున్న చెట్టుని వేళ్లతో సహా పెకిలించి మరో ఇంట్లో నాటితే మళ్ళీ ఆ వేళ్ళు భూమిలో ఆనుకొని ఆ సారాన్ని పీల్చుకొని అక్కడ ఎండకి నీడకి అలవాటు పడి తేరుకొని బతకటానికింత కాలం పట్టింది. కానీ ఈ ఇల్లు నాది కాదు, ఇక్కడ నాకెవరూ లేరు. బుద్ధుందా శారదా? నీకిప్పుడు యాభై ఏళ్ళు, నీకొక మనవరాలు కూడా పుట్టింది. ఇంకా పుట్టిల్లు చిన్నతనమంటావేంటి? యాభై ఏళ్ళు వస్తే పుట్టినిల్లు నాది కాకుండా పోతుందా? ఊరు నాది కాకుండా పోతుందా? మట్టి నాది కాకుండా పోతుందా? నాన్న పోయాక ఇప్పుడు శారదకి దుఃఖం తన్నుకొచ్చింది. తను తెచ్చిన యాభై వేల రూపాయలతో ఆడపడుచుకు పెళ్లి చేసి నువ్వేం తెచ్చావు, మీ నాన్న ఏమిచ్చాడు అని అస్తమానం సాధించిన అత్తగారు గుర్తుకొచ్చింది. తను ఆనుకోవటానికి ఒక భుజం కోసం పడిన తపన గుర్తుకొచ్చింది. అమ్మ గుర్తుకొచ్చింది. చనిపోయిన నాన్న పెట్టిన కన్నీళ్లు గుర్తుకొచ్చాయి. మానిపోయిన గాయాలకు లేపనం పూసి గాయాలని మళ్ళీ రేపినట్లుగా ఉంది నాన్న చేసిన పని. నాకొద్దన్నయ్యా, ఈ కాగితాలు మీరే తీసేసుకోండి, చింపేసేయండి, నాతో మాట్లాడండి, నన్ను నన్ను ఈ ఇంటికి రానివ్వండి, రుణం తీరిపోనివ్వకండి అని చెప్పాలనిపించింది. సుదీర్ఘ రాత్రి తెల్లవారింది. వదినిచ్చిన కాఫీ తాగి నేను బయలుదేరతాను వదినా అని అంది శారద. ఆవిడ తలూపింది. అన్నయ్య కొడుకుని పిలిచి అత్తని బస్సెక్కించిరా అని అన్నాడు ముభావంగా. తన కోసం వదిన తీసిపెట్టిన నువ్వులు ఎక్కువ వేసి నేతిలో వండిన అరిసెల టిఫిన్ క్యారియర్ ఇవ్వటం మర్చిపోయింది వదిన. తను కూడా అడగటం మర్చిపోతే పోలా అని అనుకుంది. మూడు నెలల మౌనం తర్వాత అన్నయ్య ఇప్పుడే ఇలా రావటం. శిరీష ఆఫీస్ నుంచి వచ్చినట్లుగా ఉంది. వంటింట్లో కాఫీ పెడుతున్న వాసన వచ్చింది. అంతలోనే కాఫీ కప్పుతో వచ్చి తల్లి చేతిలో పెట్టి మామయ్య వచ్చినట్టున్నారు అని అంది. ఏం అలా ఉన్నావు? మామయ్య బాగా మాట్లాడలేదా? శారద లేచి అరిసెల ప్యాకెట్ చూపించింది. గోపాలరావు కూడా వచ్చాడు. శారద మళ్ళీ అందరికీ కాఫీలిచ్చింది. పడమటి ఆకాశం ఎర్రబడింది. శారద ముఖంలో ఒక దిగులు మేఘం. ఒకసారి గోపాలరావు తల్లికి శారదకి తగాదా అయింది, చాలా స్వల్ప ప్రాముఖ్యం గల విషయం మీద. గోపాలరావు ఎప్పుడూ తల్లి వైపే. అతను కనీసం ఎందుకు ఏమిటి అని కూడా అడగకుండా తల్లిని సమర్థించాడు. శారదకి చాలా రోషం వచ్చింది. వసంతని శిరీషని తీసుకుని బస్సెక్కి వచ్చింది అమ్మా నాన్నల దగ్గరికి. తనెప్పుడు పుట్టింటికొచ్చినా తండ్రి ఏమ్మా బాగున్నావా అని అడుగుతాడే కాని ఇంకేమీ అడగడు. అడగకపోయినా అమ్మకి చెప్పుకోవటం తనలవాటు.
అమ్మ ఎప్పట్లాగే అన్నీ అవే సర్దుకుంటాయి, తలంచుకొని నీ పని నువ్వు చేసుకో అని అంది. తను వచ్చిన నాడే రాత్రి గోపాలరావు మామగారికి ఫోన్ చేసి శారదని అర్జెంటుగా పంపించమని, అప్పుడు పంపకపోతే ఇంకెప్పుడూ పంపొద్దని చెప్పాడు. ఇలా అన్నాడే అల్లుడు అని కూడా తనని అడగకుండా వెంటనే ట్యాక్సీ పిలిచి తమ్ముణ్ణి తోడిచి వదిన చేత తన సూట్ కేస్ కూడా సర్దించి పంపించేశాడు. నాన్న మీద కోపం వచ్చి ఏడాది పాటు తను మళ్ళీ అక్కడికి వెళ్ళలేదు. అమ్మ చెప్పినట్లుగా అన్నీ అవే సర్దుకున్నాయి. అత్తగారికి తన కొడుకు తన పక్షమే అన్న నమ్మకంతో పాటు శారద ప్రమాదకరమైన వ్యక్తి కాదని, ఆమె తల్లిదండ్రులు ప్రతిదీ పట్టించుకునే రకం కాదని ఆమెకు అర్థమైంది. దాంతోపాటు ఆమెకు వయసు కూడా మీద పడటంతో కాస్త శారదతో మంచిగా ఉండవలసిన అవసరాన్ని కూడా ఆవిడ గుర్తించింది. ఇదంతా జరిగే వేళకి శారద రోషం, అభిమానం అనే మాటలు మర్చిపోయింది. అమ్మ చెప్పినట్లే తల వంచుకుని తన పని తను చేసుకోవటం నేర్చుకుంది. అప్పుడు ఆ రోజు నాన్న ట్యాక్సీ పిలిచి వెళ్ళిపోమ్మన్నప్పుడు తనకి భూమి మీద జానెడు స్థలం కూడా లేదని, తనంతట తాను రెండు రోజులు ఎక్కడా ఉండలేదని అర్థమైంది. ఎన్నోసార్లు ఎన్నో అవమానాలని ఎక్కడికి వెళ్ళినా ఊపిరి పీల్చుకోకుండానే గోపాలరావు అనే ఆ ఇల్లులోనే ఉండిపోయింది. ఇప్పుడు నాన్న తనకి తన పేరు మీద సర్వ హక్కులతో ఒక నివాసం ఇచ్చాడు. ఎప్పుడైనా వెళ్ళి రెండు రోజులు గుండె నిండా ఊపిరి తీసుకోవటానికి. మొన్నటావేశంలో కాగితాలు తిరిగిచ్చేద్దాం, అన్నయ్య వదిన మాట్లాడితే చాలు అని అనిపించింది. కానీ ఇప్పుడు అలా అనిపించటం లేదు. లక్ష రూపాయలిచ్చి అన్నయ్య తనకి ఆ ఊరితో ఆ ఇంటితో రుణం తీర్చేస్తాను అని అంటున్నాడు. ఎన్నాళ్ళు తను నాన్న ఇంటికి వెళ్ళింది, నాన్న కోసం వెళ్ళింది. నాన్న ఇల్లు తను పుట్టినిల్లు, నా ఇల్లు వేరు. అన్నయ్య ముఖం కడుక్కొని వచ్చాడు. మరి నేనొస్తా బావగారు, తొందరగా శారదని శిరీషని కూడా తీసుకురండి, ఒకసారి అన్ని విషయాలు వాకప్ చేసుకుని రిజిస్ట్రేషన్ పెట్టుకుందామన్నాడు. రిజిస్ట్రేషన్ ఏమిటి అంది శిరీష. గోపాలరావు చెప్పాడు. శారద భాగాన్ని తనమ్మితే మామయ్య కొంటాడట. అమ్మని అడిగారా? అమ్మ మాత్రం ఏమంటుంది? పోయి అక్కడుంటుందా? అద్దెకిచ్చుకుంటుందా? డబ్బొస్తే బ్యాంకులో వేసుకోవచ్చు కదా. ఏ అమ్మకు ఆ ఇంటికి వెళ్ళి అప్పుడప్పుడు ఉండాలి అని అనిపించదా? ఆమెదంటూ ఒక ఇల్లు లేకుండా చేయటమెందుకు? చాలా తప్పు నాన్న, తాతయ్య ఆలోచించి మరీ ఇచ్చాడు. ఆ ఇల్లు అమ్మని ఉంచుకోనివ్వండి, కావాలంటే పక్కన చిన్నమావయ్య భాగం కొనమను, ఆయన కూడా అక్కడ ఉండటం లేదు కదా. వాళ్ళిద్దరూ తాతయ్య కొడుకులే కదా. ఆ కాంపౌండ్లో ఇతరులు ఉండకూడదనేమో అని శిరీష్ అనగానే తర్వాత ఆలోచిద్దాంలే గోపాలరావు విసుగ్గా వెళ్ళిపోయాడు అక్కడి నుంచి.
తాము ముగ్గురు కలిసి పెరిగిన ఆ ఇంట్లో తమతో పాటు తమ చెల్లి ఉండటంలో ఆనందం లేదా ఆ అన్నదమ్ములకి? తమ సుఖ సంతోషాలతో చెల్లి భాగం పంచుకోవటం వారికి ఇష్టం లేదా? వాళ్ళన్నయ్య వెళ్ళిపోయాడు. గోపాలరావు అతన్ని బస్టాండ్లో దించటానికి వెళ్ళాడు. శిరీష స్నానం చేయటానికి వెళ్ళింది. సాయంత్రం మళ్ళీ పని మొదలైంది శారదకి. సాయంత్రం మీట నొక్కటానికి. తను పెరిగిన ఇంటి ముంగిట చిలకలు వాలిన జామ చెట్టు, నాన్న ఇంటి ముందు తను నాటిన మల్లెతీగ నిండా విచ్చిన పూలు, బాల్యంలో వేప చెట్టుకు ఊగిన ఉయ్యాల, పెరట్లో గోరింటాకు రుబ్బుకునే రోలు, డాబా మీదకి అమ్మ చేరవేసిన వేసవికాలపు రాత్రి భోజనాలన్నీ వరుస దృష్టిలో కదులుతున్నాయి శారద కళ్ల ముందు. చిన్నప్పుడు ఎక్కువగా మాట్లాడేదానన్నావు కదా, ఇప్పుడు మళ్ళీ మాట్లాడమ్మా, అవసరమైనప్పుడైనా మాట్లాడు, అవసరమైన దాని గురించైనా మాట్లాడు అని అంది శిరీష. శారద వెనకే నిలబడి. కథ పేరు పుట్టిల్లు, రచన పి సత్యవతి గారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి.